హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనం కంచి మహాపుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలు, అలాగే కంచి అనగానే మనకు కంచి కామాక్షి అమ్మవారు గుర్తొస్తారు కదా, అలాగే ఆడవాళ్ళకు ఎంతో ప్రీతికరమైన కంచి పట్టు చీరలు కూడా గుర్తొస్తాయి. అన్నీ కలగలిపిన వీడియోనేనండి ఈ వీడియో. కంచి మహాపుణ్యక్షేత్రంలో చూడవలసిన నాలుగు మహాపుణ్యక్షేత్రాలు అయితే నేను మీకు చూపిస్తున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఏకాంబరేశ్వరుడి మందిరానికి అయితే వెళ్దామండి. ఈ ఆలయానికి అయితే ఒక ప్రత్యేకత ఉందండి. ఈ దేవాలయాన్ని ఏకాంబరేశ్వరుడి ఆలయం అంటారండి. మన పంచభూత లింగాలలో భూలింగంగా పిలువబడుతూ ఉంటుంది. ఈ ఆలయం గురించి అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఏకాంబేశ్వరుడు, ఏక అంబ్రా ఈశ్వరుడు. ఏక అంబ్రా అంటే తమిళంలో ఒక మామిడి చెట్టు. అసలు ఈ మామిడి చెట్టు కథ ఏంటి, మామిడి చెట్టుకి ఈశ్వరుడికి సంబంధం ఏంటనేది మనం తెలుసుకుందామండి. పూర్వం కాత్యాయనుడు అనేవారు హిమాలయాల్లో పరమశివుడి కోసం తపస్సు చేశారట. శివుడు ప్రత్యక్షమై ఏం కోరిక కావాలి అని అడగగా ఆ జగన్మాత తనకి కుమార్తెగా కావాలని చెప్పి ఆయన వరం కోరుకుంటారట. శివుడు ఆయనకు వరం ఇవ్వగా కాత్యాయనుడికి అమ్మవారు చిన్నపిల్ల రూపంలో దొరికారు. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆవిడ పేరు కాత్యాయనిగా చెప్పబడింది. ఆవిడకి కొన్ని వస్తువులు, పులి చర్మం, పూర్ణకుంభం, సింహాసనం లాంటి పన్నెండు వస్తువులను ఇద్దరు పరిచారకులను ఇచ్చి దక్షిణ దిశగా వెళ్ళమని, ఎక్కడైతే ఈ పన్నెండు వస్తువులు వృక్షాలుగా మారతాయో అక్కడే పరమశివుడు నీకు దక్కుతాడని చెప్పారట. ఆవిడ వస్తుండగా కంచిలో అవన్నీ వృక్షాలుగా మారతాయి. అక్కడే మామిడి చెట్టు కింద తపస్సు చేసుకునేదట. ఆ మామిడి చెట్టుకి నాలుగు కొమ్మలు ఉండేవట. నాలుగు కొమ్మలకి నాలుగు రకాల పళ్ళైతే కాస్తూ ఉండేవటండి. నాలుగు రకాల పళ్ళు కూడా నాలుగు రకాల రుచులతో ఉండేవట. అక్కడే ఆ అమ్మవారు ఆవిడ స్వయంగా తన చేతులతో చేసుకున్న ఒక శివలింగాన్ని, అదే మట్టి లింగాన్ని ఎక్కడ సముద్రుని అలల వల్ల నీటిలో కలిసిపోతుందో అని శివలింగాన్ని హత్తుకుని ఉండిపోయేదట. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై పరిణయం ఆడారని చెప్తారు. ఆవిడ తపస్సు చేసిన మామిడి చెట్టు ఉన్న ప్రదేశమే ప్రస్తుతం మనం పంచభూత లింగాలైన ఈ భూలింగం, అదే మన ఏకాంబరేశ్వరుడి శివలింగం. ప్రస్తుతం మనం పంచభూత లింగాలైన శ్రీకాళహస్తి వాయులింగం, అలాగే అరుణాచల అగ్నిలింగం, చిదంబర ఆకాశలింగం, జంబులింగేశ్వర నీటిలింగం, ఐదవదే మనం ఇప్పుడు చెప్పుకుంటున్న భూలింగం. దీనినే కంచిలో ఏకాంబేశ్వరుడుగా పిలుస్తూ ఉంటారు. మనం అప్పటి చెట్టు యొక్క బెరడును మాత్రం మనం చూడవచ్చండి. ప్రస్తుతం గుడి బయట ఆవరణలో మనకు దర్శనం అయ్యేలాగా వాళ్ళు ఏర్పాటు చేశారు.
ప్రస్తుతం శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామివారు పీఠాధిపతులుగా ఉన్నారు. గరికపాటి వంటి వారు అలాగే చాగంటి వారుల వల్ల అంతటి మహానుభావుల వక్తల నోటి నుండి మనం ఈ గుడుల గురించి అయితే చాలా విశేషాలు వింతలు మనం తెలుసుకుంటూనే ఉంటున్నాం కదండి. ప్రస్తుత కాలంలో నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో ఎనిమిది దివ్యక్షేత్రాలు అయితే కంచి క్షేత్రంలో ఉండడం మహా విశేషం. కంచి క్షేత్రపాలకుడుగా అయ్యప్ప స్వామి అయితే మనకు పూర్ణ పుష్కల సమేతుడై క్షేత్రపాలకుడుగా ఉంటారండి. అలా మనకు ఏకాంబేశ్వరుడి ఆలయం అయితే ఇక్కడ ఏర్పడడానికి కారణమయ్యింది. అలాగే కంచిలో రెండవ మహాపుణ్యక్షేత్రం ఏంటంటే దశావతారాలలో ఒకటైనటువంటి వామనావతారం అయినటువంటి త్రివిక్రముడిని గుడి కూడా ఇక్కడే ఉంటుందండి. ఈ గుడిలో ఒక కాలు ఆకాశం మీద, ఇంకొకటి బలి చక్రవర్తి తలని పాతాళానికి తొక్కుతున్నట్లుగా ఉన్నటువంటి ఆలయం అయితే మనకి కనిపిస్తూ ఉంటుందండి. ఇదే ఆలయం చూసారు కదా, ఆయన కాలు కింద బలి చక్రవర్తి తల అయితే ఉంటుంది. మనకి లోపలైతే చాలా పెద్ద విగ్రహం ఉంటుందండి. అదైతే చాలా బాగుంటుంది. లోపల కెమెరా not allowed. ఆ విగ్రహం చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. ఈ గుడి చిన్నదైనా కానీ మనకి లోపలికి వెళ్ళగానే ఆ దేవాలయం లోపల లోపల ఉండే ఆ పెద్ద విగ్రహాన్ని చూడగానే మాత్రం మనం చాలా గొప్ప అనుభూతి అయితే ఫీల్ అవుతాం అనమాట. నల్లటి రూపంలో మనకి అంత పెద్ద విగ్రహాన్ని లోపల తీర్చిదిద్దారంటే చాలా గొప్ప అండి. చూడడానికి మాత్రం అద్భుతంగా ఉంటుంది ఆ చిత్రం. చూసారు కదా, ఇదే విధంగా ఉంటుంది. లోపలికి వెళ్తే మనకి ఇంకొంచెం బాగా కనిపిస్తుంది. అలాగే విష్ణు కంచిగా పిలువబడే వెండి బల్లి బంగారు బల్లి ఉండే ఈ ఆలయం గురించి అయితే మీకు తెలిసే ఉంటుంది కదండి. పూర్వం రోజుల్లో అయితే ఈ బల్లిని ముట్టుకుని ఇంటికి వెళ్ళిన వారికి అన్ని దోషాలు పోతాయని అందరూ నమ్ముతూ ఉండేవారు. అలాగే ఎవరికైనా కానీ వారి మీద బల్లి పడిన బల్లి ఒకవేళ అనుకోకుండా బల్లిని తాకినా కానీ ఎవరైతే ఈ గుడికి వెళ్ళి వచ్చారో వాళ్ళని ఒకసారి తాకితే వాళ్ళకి కూడా బల్లి పడిన దోషాలన్నీ పోతాయని అంతలా నమ్మేవారు పాత రోజుల్లో. అటువంటి వెండి బల్లి బంగారు బల్లి ఇక్కడే ఉంటాయండి. ఈ టెంపుల్లోనే మనకి దర్శనమిస్తాయన్నమాట లోపల. ఆ వీడియో కూడా ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. మనల్ని అక్కడ ఎంతసేపు ఉండనివ్వరండి, జస్ట్ అలా సెకండ్స్లో మనం తాకుకుంటూ వెళ్ళాలి వెండి బల్లి బంగారు బల్లులను. కానీ చూడ్డానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఆ ఐదు సెకండ్లైనా కానీ మనకి అలా తాకుతూ వెళ్తుంటే గొప్ప అనుభూతి అయితే వస్తుందండి. కానీ రష్ మాత్రం చాలా దారుణంగా ఉంది ఈ టెంపుల్లో. మేము వెళ్ళే టైంకి అస్సలు ఖాళీ లేదు. ట్రైన్ టికెట్ ఎక్కడ మిస్ అవుతుందో అని చెప్పి ఇక్కడ డబ్బులు కడితే వెంటనే పంపించేస్తారు. అంటే ఏ టెంపుల్స్లో అయినా ఉంటాయి కదండి టికెట్స్. అలాగే మేము కూడా కొంచెం వరకు పే చేసి వెళ్ళాము కాబట్టి త్వరగా బయటికి రాగలిగాము. అలాగే మరొక అద్భుత దేవాలయం ఏంటంటే కంచి కామాక్షి దేవాలయం అండి.
వచ్చిన వాళ్ళు మాత్రం ఈ గుడికి ఖచ్చితంగా వచ్చే వెళ్తారు కదా, మెయిన్ ఈ టెంపుల్ కోసమే వస్తారు. నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కాబట్టి ఈ వీడియో లాస్ట్లో పెట్టానండి. ఈ గుడి అయితే మనకి మనకి ఫోర్ టు ఫైవ్ లోపల తీసేస్తారండి. మేము వెళ్ళే టైంకే అక్కడ ఆల్రెడీ జనాలు గుంపులు గుంపులుగా ఉన్నారు. ఇలా డోర్ తీయగానే చాలు అందరూ లోపలికి ఎంటర్ అయిపోయాము. నిజంగా కంచి కామాక్షి అమ్మవారిని అయితే లోపలికి అసలు వీడియో అలౌ లేదు కాబట్టి నిజంగా కళ్ళతో చూస్తే మాత్రం మనకి ఆ గర్భగుడిలో తల్లి దీపాల వెలుగుల్లో చాలా అందంగా కనిపిస్తారండి. అదైతే మీరు కళ్ళారా చూడాల్సిందే. కొంచెం టైం అయితే ఇస్తారండి. అక్కడ వరకు కష్టపడి వెళ్ళినందుకు మనల్ని ప్రశాంతంగా అయితే దర్శనం చేయనిస్తారు. వెంట వెంటనే తోసేయడం అలాంటివి ఏమి ఉండవు. గుడి లోపల ఆవరణ అంతా మాత్రం ఈ విధంగా ఉంటుంది. ఎవరి మొక్కులు వాళ్ళు తీర్చుకుంటూ ఉంటారు ఈ విధంగా. తమిళనాడు అంటేనే మనకి ట్రెడిషనల్కి మారుపేరు కదా, అదంతా ఇక్కడ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అలాగే అమ్మవారి దర్శనం కూడా చాలా చక్కగా అవుతుంది. ఇదండి కంచి కాంచీపురం ఎలా పిలిచినా కానీ అంతటి మహాపుణ్యక్షేత్రం యొక్క విశేషాలు. అలాగే కంచి అనగానే మనకి పట్టు చీరలు కూడా గుర్తొస్తాయి కదా లేడీస్కి. మేము వెళ్ళినప్పుడు అందరితో పాటు ఏవో రెండు చీరలు అయితే తీసుకున్నాము, అవి మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం మనకి బడ్జెట్లో దొరుకుతాయి. కంచి వెళ్ళినప్పుడు హోల్సేల్ మార్కెట్కి వెళ్తే ఖచ్చితంగా మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ తక్కువలోనే దొరుకుతాయండి. మనం ఇక్కడ రాజమండ్రి అవ్వచ్చు, విజయవాడ అవ్వచ్చు, మన దగ్గర కంటే అక్కడ మనకి హాఫ్ రేట్లోనే దొరుకుతాయి. చాలా బాగుంటుంది కూడా క్వాలిటీ. మీరు ఎప్పుడైనా కంచి వెళ్ళినప్పుడు మాత్రం షాపింగ్ ఖచ్చితంగా చేయండి. చాలా తక్కువకి అడగాలి, తక్కువ నుంచే స్టార్ట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.